ఈ సలకం చెరువును పరిశీలించారు HYDRA అధికారులు. చెరువును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ సరిహద్దుల్ని గుర్తించింది HYDRA. ఆన్లైన్లో కెడాస్ట్రాల్ మ్యాప్లు అందుబాటులో ఉన్నాయి. లేక్ గుర్తింపుగా four thousand one oblique one thirteen twelve December twenty sixteen date ప్రకారము ఆ డీటెయిల్స్ తీసుకున్నారు. సో ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇష్యూ చేసినట్టుగా తెలుస్తోంది. గూగుల్ ఇమేజెస్లో మీరు చూస్తున్నదే సల్కం చెరువు. ఆ సల్కం చెరువు లోపల ఆక్యుపై చేసి కట్టిన నిర్మాణాలని చూస్తున్నాము. సో దీన్ని HYDRA అధికారులు పరిశీలించారు. చెరువుని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని పదే పదే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ సరిహద్దుల్ని HYDRA గుర్తించింది. ఆన్లైన్లో అందుబాటులో ఉన్న కెడాస్ట్రాల్ మ్యాపుల్ని గుర్తించింది. లేక్గా ఐడెంటిఫై చేసింది. డిసెంబర్ పదమూడు రెండు వేల పదహారు ప్రిలిమినరీ నోటిఫికేషన్ నాలుగు వేల ఒకటి బై ఒకటి లెక్క ప్రకారం ఆ చెరువు ఎంతవరకు ఉంది, అక్రమ నిర్మాణాలు జరిగాయా, లేక్ లోపలికి ఎఫ్టీఎల్ లోపలికి ఆక్యుపేషన్ ఆక్యుపై చేసి వెళ్ళారా అనే డీటెయిల్స్ని ఐడెంటిఫై చేసింది. ఇక శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ ఇమేజెస్ కూడా దీనికి జత చేర్చిన తర్వాత దీని మీద ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతము విద్యా సంస్థల్లో విద్యార్థులు చదువుతూ ఉంటారు. అకాడమిక్ ఇయర్ని దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటామని HYDRA కమిషనర్ రంగనాథ్ కంప్లైంట్ చేసిన వచ్చిన వాళ్ళతోటి మాట్లాడుతున్న మాటలు కూడా మనం విన్నాము. సల్కం చెరువులో ఉన్న ఓవైసీ కాలేజీ చుట్టూ ఇప్పుడు రాజకీయం రాజుకుంటోంది.